Friends, I'm Sharma from Best Lucktrade. ఇక్కడ నేను బిట్కాయిన్ సెల్ ట్రేడ్ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నారు, ఏ పారామీటరు అని అడగండి, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి. Best Luck Trade knows very well. సరదాగా ఖాళీగా ఉన్నాం కదా అని ఒక ట్రేడ్ సరదాగా చేద్దామని, అంటే ఆడుతూ పాడుతూ ట్రేడ్ చేద్దాము సరదాగా అని ఫన్ కోసం తీసుకున్న ట్రేడ్. టెక్నికల్స్ లేవా ఇందులో, ఉన్నాయా లేవా అంటే అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఉండే అవి సరదాగా ఒక ఇరవై ముప్పై డాలర్లు సంపాదిద్దాం, ఊరికే ఖాళీ కూర్చునే బదులు ఎందుకు అనే ఉద్దేశంతో ట్రేడ్ తీసుకున్నాను. సో ఫ్రెండ్స్, అలాంటి ట్రేడ్స్ కూడా నేను ప్రాఫిట్స్ సంపాదించగలను బెస్ట్ లక్ ట్రేడు అని నిరూపించడం కోసం ఈ ట్రేడ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే, అర్థమైంది కదా నేను ఎక్కడ తీసుకున్నాను. ఇదిగోండి, ఎంత మైనస్ ఎంత మైనస్లో ఉంది, ఫిఫ్టీ టూ డాలర్స్ మైనస్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఇది ఎక్కడ దాకా అనేటువంటిది. మనకేంటంటే ఇది కనీసం ఎంత ఎక్స్పెక్ట్ చేద్దాం మనం, ఓ సరదాగా అనుకున్నాం కదా, పెడదాం. సరదాగా ట్రేడ్ తీసుకున్నప్పుడు సరదాగా ఎగ్జిట్ అవ్వాలి. స్ప్రెడ్ కూడా ఎక్కువ, ఇది స్ప్రెడ్ కూడా చాలా ఎక్కువ. మనకి ఒక యాభై డాలర్లు వస్తే చాలు, సింపుల్గా సింపుల్గా ఒక యాభై డాలర్లు. మరీ నీచంగా యాభై డాలర్లకి ఎందుకు, చూద్దాం. మరీ నీచంగా యాభై డాలర్లు కాదు, కనీసం ఒక వంద. ఓకే, ఒక వంద డాలర్లకి ప్లాన్ చేద్దాం friends. Nice. Okay, we'll wait and see. ఇక్కడ రెండు వందల పద్నాలుగు చూపిస్తోంది కానీ ఆ లెవెల్ అక్కడ దాకా అవసరం లేదు, మనకి హండ్రెడ్ డాలర్స్ వస్తే చాలు. ఓకే ఫ్రెండ్స్, పాజ్లో ఉంచుతాను, అచీవ్ అయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను వీడియోని. Okay, stay tune. See friends, ఇక్కడ మీకు క్యాండిల్ క్లోజ్ అయ్యి మళ్ళీ ఇంకో క్యాండిల్ ఫామ్ అవుతుంది. కిందకి వెళ్తున్న షో చేస్తున్నాడు కానీ వెళ్ళడు, కొంచెం పైకి వచ్చి మళ్ళీ కిందకి వెళ్తాడు అనమాట. సీరియస్. ఇప్పుడు డౌన్ఫాల్ ఉన్నట్టు అవపడింది కదా. ఇప్పుడు చూడండి, ఒక్కసారి క్యాండిల్ పైకి లేస్తుంది. ఎస్ ఎస్ ఎస్, అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. పైకి లేవకపోతే మనకి ప్రాఫిట్, మనం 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 అనుకున్న వంద వచ్చేసినట్లే, ఇక్కడే వచ్చేస్తుంది మనకి.
Yes, డెబ్బై రెండు, seventy two, sixty one, ninety, eighty four, seventy seven, eighty three. Just a minute, కొద్దిగా ఉంటే చాలు మనకు హండ్రెడ్ వచ్చేస్తుంది మెన్స్. ఫ్లక్చుయేటింగ్ నడుస్తుంది బాగా. మళ్ళీ యాభైకి వచ్చింది. We are going to achieve our target hundred dollars soon. Yes yes friends, yes yes yes. Eighty nine, eight seventy four, fluctuating. Fifty five. Just అలా అంత అనుకునే ఎంబడే ఇస్తే ఇంకెలా? బిగ్ ట్రేడర్స్ అంత ఈజీగా మనల్ని ట్రాప్లో పడేయాలి. ఇప్పుడు మనం అనుకున్న టూ హండ్రెడ్ చిల్లర ఉంది కదా, దానికి వెళ్ళడు. హండ్రెడ్ మ్యాక్సిమం నైంటీ అంతవరకు వెళ్ళి మళ్ళీ ఎంబడే అక్కడ ఎవరికి ప్రాఫిట్ తీసుకోనియకుండా మళ్ళీ పైకి వెళ్ళిపోతాడు. అందుకని మనం జాగ్రత్తగా ఆ లాభాన్ని ఒడిసి పట్టుకోవాలి. Be careful. ఇక్కడే ఇదే క్రూషియల్ టైం. మనం వంద అనుకున్నాం, వంద డాలర్స్ ఆషామాషీగా సరదాగా కూర్చొని చేద్దాం ట్రేడ్ అని దిగిన ట్రేడ్ ఇది. అట్లా అని పిచ్చిగా చేసింది కాదు, అన్ని టెక్నికల్స్ అబ్జర్వ్ చేసే ఈ ట్రేడ్లో దిగాం మనం. కాకపోతే ఎక్కువ ప్రాఫిట్ కోసం దిగలేదు, సరదాగా అటెంప్ట్ చేసిన ట్రేడ్ ఇది. Based on all technicals and candle psychology, candle journey, everything అన్నీ చూసుకొని దిగిన trade. Yes friends, one nought six, one nought fourteen. Yes, close the trade. Yes, one twenty three dollars. Observe చేశారా friends? How much I got? How much I got? Here here you can find one twenty three sixty dollars friends. Sell trade ఇప్పుడే చెప్పాను కదా, సరదాగా చేసిన ట్రేడు నూట ఇరవై మూడు డాలర్స్. అర్థమైందా ఫ్రెండ్స్ ఎలా చేశాను trade? Because of experience, technical knowledge, candle psychology, big trader strategy and volume and also weighted and indicators support. With all these efforts I entered into the trade and got success. Hundred and twenty three సరదాగా జస్ట్ విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టలేదు, టెన్ మినిట్స్లో ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది best luck trades. Understand? Okay friends, కాబట్టి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ సర్కిల్లో సబ్స్క్రైబ్ చేయించేలా చూడండి ఫ్రెండ్స్. అందరినీ ఒక గ్రూప్గా ఫామ్ చేసి నేను వాళ్ళ చేత కూడా ట్రేడ్స్ చేయిస్తాను. ఇట్లానే లాభాల బాటలో తీసుకెళ్తాను. Yes friends, okay, bye.